Welcome to the Bird Media. నేను మీ Pavan Krishnamurthy. He is modern days Robin Hood. పెద్ద సినిమాలన్నింటినీ కొట్టి పేదవాళ్ళకి ఫ్రీగా చూపిస్తున్నాడు అని నెత్తిన పెట్టుకునేటువంటి వాళ్ళందరికీ ఒక ప్రశ్న సమాజం నుంచి ఏంటంటే, మీ సమాచారం భద్రమేనా? As per the statement given by Commissioner of Police Sajjanar గారు, యాభై లక్షల పైచిలుకు మంది యాభై లక్షల పైచిలుకు మంది డేటా అనేది Immadi Ravi దగ్గర ఉంది. దాదాపు ఎన్ని హార్డ్ డిస్క్లు మేము స్వాధీనం చేసుకున్నాము, అలాగే సర్వర్లకు సంబంధించినటువంటి డీటెయిల్స్ వీటన్నిటిని కూడా చాలా క్లియర్గా చెప్పారు. ఈ వన్ ఎక్స్ బెట్ కావచ్చు, లేదంటే ఇలా బెట్టింగ్ యాప్స్ వీటిని ప్రమోట్ చేస్తూ వాటికి ఈ డేటాని సేల్ చేసి ఇరవై కోట్లు సంపాదించాడు. ఇరవై కోట్లు ఈ యాభై లక్షల డేటాని వాళ్ళకి అమ్మి సంపాదించాడు. అట్ the same time సినిమాల మీద కూడా వచ్చింది. అయితే ఈ డేటా ఎవరిది? ఇది యాభై లక్షలైనా వాళ్ళకి తెలిసింది. ఎందుకంటే ఎంత కొట్టినా ఏం చేసినా కానీ end of the day Ravikumar ఇచ్చేటువంటి ఆప్షన్స్ కొన్ని మాత్రమే ఉంటాయి. వాడేమంత తెలివి తక్కువ వాడు కాదు, హండ్రెడ్ పర్సెంట్ తెలివి తక్కువ వాడు కాదు. ఎంత తెలివితేటలు లేకపోతే నూట అరవై ఐదు డొమైన్స్ని క్రియేట్ చేయించుకొని మెయింటైన్ చేస్తూ మెయింటైన్ చేస్తూ ఎప్పటికప్పుడు ఎక్కడ బ్లాక్ చేసినా సరే పోలీసులకే సవాల్, దమ్ముంటే పట్టుకోండి అని విసిరాడంటే ఆషామాషి కాదు. Definitely he is an intelligent. ఆ ఇంటెలిజెన్స్ మంచిగా వాడుంటే బాగుండేది అనేది చాలామంది అన్నారు. బట్ ఇప్పటికి కూడా వచ్చేది ఏంటంటే సపోర్ట్ చేసేవాళ్ళు, ఏ చూపిస్తే తప్పేంటి, సినిమా టికెట్లు వెయ్యి పెట్టారు, మూడు వేలు పెట్టారు, పదివేలు పెట్టారు, ఇది పెట్టారు అని అన్నప్పుడు అంటే డిస్క్రిప్షన్ ఎవడిది, ఎవడు వెళ్ళమన్నాడు? వెయ్యి రూపాయలు ఉన్నప్పుడు టికెట్ ఎవడు వెళ్ళమన్నాడు నిన్ను? మనిషి ఎవడు వెళ్ళమన్నాడు నిన్ను? వెళ్ళను, వెయ్యి రూపాయలు నా దగ్గర లేవు, పోనీ అప్పు చేశాను, ఎందుకు చేయాలి? అప్పు చేశాను వెళ్ళాలంటే టికెట్ దొరికితే వెళ్ళు, అది నీ ఇష్టం. అది ఎవడు చేయమన్నాడంటే నీ ఇష్టం అది. అమ్మ పుస్తులు అమ్మేశాను, పెళ్ళని నగలు అమ్మేశాను, అయినా సరే నేను సినిమాకి వెళ్ళాను దాంతో అంటే అది నీ బలుపు. ఇలాంటి వాళ్ళందరి కోసం, లేదంటే వెయ్యి రూపాయలు పెట్టుకొని మొదటి రోజే సినిమా చూసేయాలి అనుకునే వాళ్ళ కోసం అంటే ఎవడు చూడాలనుకుంటున్నాడు? ఎవడు చూడాలనుకుంటున్నాడు? ఎవడు చూపించాలనుకుంటున్నాడు? మొదటి రోజే మొత్తం లక్ష మంది చూసేయాలని ఎవడు అనుకుంటున్నాడు? అలా చేసేటట్టయితే మేకర్స్ అందరూ కూడా థియేటర్ల గురించి ఎందుకు, హ్యాపీగా యూట్యూబ్ పెట్టుకుంటారు కదా. యూట్యూబ్లో పెట్టేసుకొని మొదటి రోజుగో ఈ పర్టికులర్ సినిమా ఈ పర్టికులర్ టైంలోనే అందుబాటులో ఉంటుందని, దానికి ఒక ఓటీపీ వస్తుందని, ఓటీపీ చెప్తేనే మీకు ఓపెన్ అవుతుందని చెప్పి పెట్టేసి టికెట్ నూట పదహారు రూపాయలు పెడతారు. టికెట్ నూట పదహారు రూపాయలు పెడతారు. దానికి తగ్గట్టుగానే దానికి తగ్గట్టుగానే యూజర్లు ఎంతమంది ఉంటారు, దిగో దీనికి సంబంధించింది ఇది అని పెట్టేస్తారు. అలాంటి ఆప్షన్స్ వాళ్ళకి చాలా ఉన్నాయి కదా. ఓటీటీలు అనేవి అందుకే వచ్చాయి కదా. థియేటర్ ఎక్స్పీరియన్స్ చాలామంది చెప్తున్నారు, తప్పులేదు. థియేటర్కి వెళ్ళి చూడాల్సినటువంటి సినిమాలే అది. సినిమా అంటేనే ముందు థియేటర్లో చూడాలి, తర్వాత మనకి టీవీలో చూసేవాళ్ళం, శాటిలైట్ రైట్స్ ఉన్నాయి కాబట్టి ఇది అని మనం మార్చుకున్నాం ఇక్కడ అంతే. మన ప్రయారిటీలు మనం మార్చుకున్నాం. వెయ్యి రూపాయలు పెట్టో ఐదు వందలు పెట్టో టికెట్ తీసుకునే స్తోమత మనకి లేదు. లేదన్నప్పుడు వెళ్ళకూడదు అంతే. ఎవడు వెళ్ళమన్నాడు? వాడికో వీడికో చూపించడానికి, లేదంటే నాకే అభిమానం ఎక్కువైపోయింది నేనే వెళ్ళాలి అనుకునేటువంటి వాళ్ళకి ఎవడు ఎందుకు వచ్చింది?
సినిమా అనేది జస్ట్ ఎంటర్టైన్మెంట్లో ఒక విభాగం మాత్రమే అది. అలాంటి ఎంటర్టైన్మెంట్స్ ఎన్నో ఉన్నాయి. ఎవడికి నచ్చింది వాడు చూసేసుకుంటాడు, ఒకడు మ్యూజిక్ వింటాడు, ఒకడు పుస్తకాలు చదువుతాడు. రేపు పొద్దున్న ఎప్పుడో అప్పుడు ఏ పండగ వచ్చేస్తుంది కదా, ఇంటికి పది ఇంట్లో కూర్చొని చూద్దాం అంటారు. బలగం అనేటువంటి సినిమాని ఇక్కడ ఎగ్జాంపుల్ చెప్తున్నా. బలగం అనేటువంటి సినిమా థియేటర్లో మరి ఎంతవరకు సక్సెస్ఫుల్గా ఆడిందో నాకైతే తెలియదు, కానీ అమెజాన్ ప్రైమ్లో ఒకసారి ఓటీటీలో రిలీజ్ చేసిన తర్వాత ఊరూరా దానికి సంబంధించి షోలు తెరలు కట్టి వేశారు, తెరలు కట్టి వేశారు ఊరూరా. దిల్రాజు గారు మేమేం ఆపం దాన్ని, దాని మీద ఏం కమర్షియల్ యాక్టివిటీ అనో ఇంకోటో మేము చెప్పం. ఓటీటీలో ఆల్రెడీ వచ్చేసింది, థియేటర్లో ఉన్నప్పటికీ కూడా ఓటీటీలో ఆల్రెడీ వచ్చేసింది కాబట్టి చూడాల్సిన డిస్క్రిప్షన్ వాళ్ళది, మాకు ఆ సినిమా పబ్లిక్లోకి వెళ్ళడం ఇంపార్టెంట్ అని చెప్పి ఆయన స్టేట్మెంట్ ఇచ్చారు. ఇది అన్నిటికీ సందర్భం కాకపోవచ్చు, ఈ యొక్క ఎగ్జాంపుల్ అనేది సరిపోకపోవచ్చు. బట్ ఇక్కడ వీడు చేసినటువంటి పని ఎలా ఉందంటే మొత్తం అందరికీ చూపించేసేయాలి, ఏ అదేదో చూపించుకోవాలి అనుకుంటే ప్రొడ్యూసర్లే వీడిని పట్టుకొని ఒరే బాబు ఇలా కాదురా, మొత్తం అందరికీ ఇలా చూపించాలి, దీనికి ఏమైనా ఉందా అని చెప్పి వీడిని పెట్టుకునే వాళ్ళు ఏమో ఉద్యోగంలో. థియేటర్లు ఎందుకు, స్క్రీన్లు ఎందుకు, దానికి డాల్బీ అట్మాస్ సౌండింగ్ థియేటర్లు సౌండింగ్ ఎందుకు, ఫోర్ కేలు టూ కేలు రెజల్యూషన్ ఎందుకు, సెవెంటీ ఎంఎం నైంటీ ఎంఎం ఐమాక్స్ తర్వాత థర్టీ ఫైవ్ ఎంఎం అని చెప్పి థియేటర్లు ఎందుకు పెట్టుకోవడం, సీటింగ్లు కుషన్ సీట్లు ఎందుకు పెట్టడం, బకెట్ సీట్లు ఎందుకు పెట్టడం, లేదంటే రిక్లైనర్లు ఎందుకు పెట్టడం, చిల్డ్ ఏసీ ఎందుకు పెట్టడం. ఇదివరకు ఉన్నట్టు ఇండిపెండెంట్ థియేటర్లు కాదే మనకి. ఇండిపెండెంట్ థియేటర్లో బాల్కనీ ఉంటుంది, బాల్కనీ తర్వాత ఫస్ట్ క్లాసు, తర్వాత సెకండ్ క్లాసు, తర్వాత బెంచ్, తర్వాత నేల, ఇన్ని ఉండేవి. నేల టికెట్ అప్పట్లో రెండు రూపాయలు, నేల కూడా కాదు, నేను నేను చూసేసరికి బెంచే ఉంది నాకు. నేను పెదరాయుడు సినిమా చూశాను నేను థియేటర్లో అలాగా. పెదరాయుడు చూసినప్పుడు రెండు రూపాయలు టికెట్, నేల టికెట్ రెండు రూపాయలు, ఫస్ట్ క్లాస్కి వెళ్తే ఐదు రూపాయలు టికెట్ అప్పుడు. అలా అని చెప్పి ఏ సినిమా రిలీజ్ అయినా ఫస్ట్ డే నేను వెళ్ళిపోవాలి అనుకుంటే టికెట్ రేట్లను బట్టి పెంచమని అడుగుతున్నారు. ఏ దేనికి పడితే దానికి పెరుగుతున్నాయి. పెంచడం పెంచకపోవడం అనేది వాళ్ళ ఇష్టం, అది వాళ్ళు తీసేదానికి. చూడాల్సిన బాధ్యత బాధ్యత అని కూడా లేదు, చూడాలి అనుకున్నటువంటి ఆ కోరిక ఉంది చూసారా, అది మనం కంట్రోల్లో పెట్టుకోవాలి. స్తోమతుంటే వెళ్తాం, లేదంటే లేదు. లేదు ఎవడో ఒకడు పైరసీలో పెట్టేస్తాడులే, ఫ్రీగా వచ్చేస్తుందిగా చూసేద్దాం, ఆ ఫ్రీగా వచ్చేస్తుందిగా చూసేద్దాం అనేటువంటిదే ఇక్కడ దాకా తీసుకొచ్చింది. డిజిటల్ అరెస్ట్లు అవుతున్నాయి చూసారా చాలామందివి. ఇవి ఎందుకు అవుతున్నాయి అంటున్నారు? ఇగో ఇలాంటి వాటి వల్లే. మన డీటెయిల్స్ వాళ్ళు సేకరించి ఏదో ఒక రకంగా థర్డ్ పార్టీ వాళ్ళకి అమ్ముకుని వాళ్ళు సొమ్ము చేసుకుంటే నాశనం అయిపోయేది, ప్రాణాలు కోల్పోయేది మనం. వెళ్ళి చెక్ చేసుకోండి, మీ చుట్టుపక్కల ఇళ్లలో ఉన్నటువంటి వాళ్ళతో చెక్ చేసుకోండి. ibomma వాడు పెద్ద రాబిన్ హుడ్, మా అందరికీ కూడా దేవుడు వాడు అనేటువంటి వాళ్ళు వెళ్ళి ప్రొడ్యూసర్లు, మీరు ప్రొడ్యూసర్లు అయ్యి మీరు హీరోలను పెట్టి మీరే సినిమాలు తీసి థియేటర్లో రిలీజ్ చేయండి, అప్పుడు ఆ నొప్పి ఏంటనేది తెలుస్తుంది. ఇక్కడ నేను పాప్కార్న్ గురించో కూల్ డ్రింకుల గురించో వాటర్ బాటిల్ గురించో మాట్లాడట్లా. అట్లాంటిది మాట్లాడాల్సి వస్తే థియేటర్ ఓనర్లని, తర్వాత ఆ పెట్టినటువంటి వాళ్ళని వాళ్ళని చెప్పొచ్చు, ప్రభుత్వాలకు కూడా చెప్పొచ్చు. ఇక్కడ ఇంటర్లింక్ ఉంటుంది, ఎందుకంటే ట్యాక్స్ కట్టాలి వాళ్ళు, ప్రాపర్టీ ట్యాక్స్ కూడా ఉంటుంది థియేటర్కి, అది స్థలం ఉంటుంది కదా, మరి కమర్షియల్ ట్యాక్స్ ఇవన్నీ కట్టుకోవాలి కదా. ఏటికాడ పెంచుతూనే ఉన్నారు వీళ్ళు ఇష్టం వచ్చినట్టు, దానికి తగ్గట్టుగా వాడు ట్యాక్సులు కట్టుకోవాలి. ఎక్కడి నుంచి తెస్తాడు వాడు? ఆడు రేట్లు పెంచుకుంటాడు. మనకి జీతాలు పెరగవు, మన కోరికలు పెరుగుతాయి, మనకి జీతాలు మాత్రం పెరగవు. అప్పట్లో సినిమా కూడా వచ్చింది, ఆశ ఆస్తి మూరుడు ఆశ బారుడు అని. ఇప్పుడు కూడా అదే నడుస్తుంది. సో అలాంటి దాంట్లో వీళ్ళు ఇచ్చేటువంటివన్నీ కూడా ఏంటంటే పైన మనకి తాయిలాలా కనిపిస్తాయి, వెనకాల జీవితాలు నాశనం అయిపోతున్నాయి. పరోక్షంగా మనం ఇంకొకటి జీవితానికి మనం కూడా కారణం అవుతున్నాం నాశనం అయిపోవడానికి. ఇదొకటే కాదు, మూవీ రూల్స్ అని, తర్వాత ఇంకా అనేక సైట్లు ఉన్నాయి, అనేక సైట్లు ఉన్నాయి. పొద్దున్నొచ్చిందంటే సాయంత్రానికి రిలీజ్ అయిపోద్ది బొమ్మ. కొన్ని సినిమాలు కొద్దిగా లేట్ అవుతుంది, మరి అందులో ఆలోచి ఏంటి అనేది ఎవరికి తెలియదు, వెనకాల ఎవరున్నారు ఏంటనేది. నిన్న రాజమౌళి గారు చెప్పినట్టు మేమేం డబ్బులు ఇచ్చి ఇలాంటి వాళ్ళని మేమేం ఎంకరేజ్ చేయట్లేదు, వాళ్ళు దొంగతనం చేసి ఇదంతా చేస్తున్నారు, మేము ఒక మంచి ఎక్స్పీరియన్స్ మీకు అందిద్దాం అనుకుంటున్నాము, అనుకునే దాంట్లో ఇది చేస్తున్నారు అని. రాజమౌళి సినిమాని, లేదు చిరంజీవి గారి సినిమాని, బాలకృష్ణ గారి సినిమాని వీళ్ళందరినీ డే వన్లోనే చూసేయాలి, వెయ్యి రూపాయలైనా పదివేలైనా టికెట్ పెట్టేసుకుంటానంటే నీ జేబులో పదివేలు ఉంటే వెళ్ళి చూసుకో, ఎవడొద్దన్నాడు? నా దగ్గర వంద రూపాయలు ఉన్నాయి, నాకు ఆ టికెట్ వంద రూపాయలు దొరికినప్పుడు థియేటర్లు ఉంటే చూస్తా, లేదు అంటే సంవత్సరానికి పదిహేను వందలు ఓటీటీ కట్టుకుంటున్నా కదా వచ్చిన సినిమాల్లో రోజు కూడా చూసుకోవడానికి, అది ఎప్పుడు ఓటీటీలోకి వస్తుందో చూసుకుంటా, అందులో హ్యాపీగా ఇంట్లో వేసుకుని చూసుకుంటాను నేను. ఇది ఆలోచించాల్సింది. అంతేగాని ఇంకేముంది రివ్యూలు రాసేశారు, వాడు అది చెప్పేశాడు ఇది చెప్పేశాడు అంటే క్యూరియాసిటీని పెంచడానికి ఈ పిఆర్ ఏజెన్సీస్ కూడా కొన్ని పనిచేస్తాయి. డే వన్లోనే లేదు ఫస్ట్ వీక్లోనే మొత్తం అంతా ఇది అయిపోవాలనే దానికి. రికార్డులు ఎవరికి కావాలి రికార్డులు? ఏ పాత్రలో సినిమాలు ఆడలేదా? ఇంతకు మించిన టెక్నాలజీ అప్పుడు లేదా ఏంటి డే వన్లోనే చూడడం అనుకోవడానికి? ఇవన్నీ మన డిస్క్రిప్షన్స్. ఇక్కడ వీడు చేసింది ఏంటంటే మంచికి పోదాం అనుకున్నాడు, చెడుకు పోయాడు. మంచి ఏమీ లేదు ఇక్కడ. ఇంట్లో అత్త పెళ్ళని తిట్టారు, సంపాదించిన రాని సవటవి సన్నాసివి దద్దమ్మవి అని తిట్టారు. దాని నుంచి పాజిటివ్గా వెళ్ళి ఆ వెబ్ డిజైనింగ్ తోటి ఏదో మంచి ప్రజెంటేషన్ చేసి ఏ డిఆర్డిఓ వాళ్ళకో లేదంటే గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్కో తెలంగాణకో ఇచ్చి, సార్ ఇదిగో ఇది చేస్తే బాగుంటుంది మనకి అని అంటే ఆ ప్రాజెక్ట్ వచ్చేదేమో, చక్కగా సంపాదించుకున్నాడేమో, పేరు వచ్చేదేమో. లేదు ఇప్పుడు ఎలాంటి పేరు వచ్చిందంటే ఇగో ఇప్పుడు పెడుతున్నారు కదా చాలామంది, వాళ్ళ డేటా వాళ్ళ వాళ్ళకి సంబంధించింది ఏది కూడా సేఫ్గా ఉందో లేదో తెలియదు. అలాంటి వాళ్ళందరూ మాకు రాబిన్హుడ్ వాడు మాకు సినిమా చూపించేశాడు, మీకు కాదురా నాయన సినిమా చూపించింది, కొన్ని వేల మంది లక్షల మందికి చూపిస్తున్నాడు సినిమా. ఇప్పుడు ఎవడెవడి డీటెయిల్స్ ఎవరి దగ్గర ఉన్నాయో ఏంటో తెలియక భయం భయంగా బతకాల్సి వస్తుంది ఇప్పుడు ఉన్నటువంటి దాంట్లో. ఎవరికైనా న్యాయం చేస్తారు ఇక్కడ పోలీసులు కానీ మిగతా వాళ్ళు కానీ వచ్చి? అర్థం చేసుకోండి మాట్లాడేటప్పుడు. పైరసీ అనేది నేరం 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 అని చెప్తున్నా సరే లేదు మేము పైరేటెడే చూస్తాం, మేము మా ఇష్టం, వాడు మాకు చూపిస్తున్నాడా, మేము మేము టికెట్ కొనలేం కాబట్టి చూపిస్తున్నాడు. కొండం మానేయండి, చూడకండి చూడకండి, ఎప్పుడు దొరుకుతుందో అప్పుడే చూడండి. ప్రతీది ఫ్రీగా కావాలి ఫ్రీగా కావాలి అంటే ఫ్రీగానే పోతాం. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.